జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు నా 5 సంవత్సరాల్లో కూడా ఎలక్ట్రిసిటీ ఛార్జీలు పెంచకుండా కాపాడారు. మరి ఈయన ఎలక్షన్ ముందు నాణ్యమైన కరెంట్ ఇస్తాను, మేలైన కరెంట్ ఇస్తాను, అవసరమైతే ఇంకా తగ్గిస్తాను, నేను పెంచే ప్రసక్తి లేదని చెప్పి ఇవాళ పులివెందుల్లో మాట్లాడారు, మన వైజాగ్లో మాట్లాడారు, రాజమండ్రిలో మాట్లాడారు, ఎక్కడికక్కడ మాట్లాడి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన చెప్పినవన్నీ కూడా చేసేవారు. ఈయన ఈ రోజున ఏ మాత్రం కూడా పచ్చి అబద్ధాలు చెప్పి మోసం చేసి ప్రజల నెత్తిన 15,450 కోట్ల రూపాయలు భారాన్ని మోపి 600 కరెంటు కట్టే వాళ్ళకి ఇవాళ 850 రూపాయలు కట్టేలాగా, 1000 రూపాయలు కట్టే 1000 రూపాయలు కట్టే వాళ్ళకి 1400 రూపాయలు, అలాగే ఇష్టానుసారంగా పెంచి ప్రజల నడ్డి విరిసే కార్యక్రమం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా నిజం లేదు, పచ్చి అబద్ధాలు చెప్పారు. ల్యాండ్ టైటిలింగ్ అన్నారు, ఇది ఇదన్నారు, అదన్నారు, ఎన్నో కథలు చెప్పి ఈ రోజున మరి టోటల్ గా మరి మా అన్యాయం చేసి మోసం చేసింది సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ అని వాళ్ళ కార్యకర్తలు అందరూ కూడా చెప్పి ప్రజలకు వెళ్ళి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి అబద్ధాలు చెప్పి బొల్లు బొల్లి మాటలు చెప్పి ఇవాళ ప్రజల్ని నయవంచన చేసిన ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ ప్రజల ముందుకు రాలేకపోతున్నారు, ప్రజల ముందు కనపడలేకపోతున్నారు, ప్రజల ముందుకు రాకుండా పోతున్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పార్టీలు, ప్రాంతాలు, కులాలు, మతాలు చూడకుండా ప్రతి ఒక్కరికి కూడా చేశాం, అందరికీ చేశాం, ఈ తెలుగుదేశంలో ఉన్న అందరికీ కూడా చేశాం. ఏ ఒక్కరిని కూడా వదలకుండా చేస్తే మేము ప్రజల దగ్గరికి ప్రతి గడప కూడా తొక్కాం, ఎలక్షన్ టైంలో తొక్కాం, మధ్యలో తొక్కాం, తర్వాత కూడా వెళ్ళాం, ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఆదరించారు. కానీ ఇది 200% ఈవీఎంలు, ఈవీఎంలు ఎమ్మెల్యేలు, ఈవీఎంలు ముఖ్యమంత్రులు, ఇదంతా కూడా దుర్మార్గం. దేశం అంతా కోడెక్కొస్తుంది. ఇక్కడ అన్యాయంగా దుర్మార్గంగా మరి గెలిచిన వీళ్ళు ఇవాళ ప్రజల ముఖం చూపించలేకపోతున్నారంటే ప్రజలకి అన్యాయం చేశారు కాబట్టి చూపించలేకపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. వెంటనే ఈ కరెంటు ఛార్జీలు వెనక్కి తీసుకోవాలి, తగ్గించాలి, ప్రజల నెత్తిన భారాన్ని తీయాలి. మీరేమి పథకాలు అమలు చేయరు, పథకాలు ఎవరు మరి సంపద సృష్టిస్తానంటే ఏమో అనుకున్నాం, సంపద సృష్టిస్తామంటే ఇలాగా అని అనుకుంటున్నాం. ఇవాళ గ్రామాల్లో రోడ్లు కూడా ట్యాక్స్ చేస్తామంటున్నారు, టోల్ గేట్లు పెడతామంటున్నారు. ఈ రకంగా చేసి అలాగే లిక్కర్ బెల్ట్ షాపులు ఇష్టానుసారంగా తాగించే కార్యక్రమం చేస్తున్నారు. ఒక్కటి కాదు, ఇల్లు గుల్ల చేస్తున్నారు, ఇంట్లో రూపాయి లేకుండా అయిపోయింది. వ్యాపారస్తులు కూడా చంద్రబాబు నాయుడు వస్తే చాలా బాగా నడిచేస్తుంది అనుకున్నారు. వ్యాపారస్తులు కూడా ఇవాళ రూపాయి బోణి కాని పరిస్థితులు అయిపోతున్నాయి. క్రిస్మస్ చూసాం, ఎవరి దగ్గర డబ్బు లేకుండా అయిపోయే పరిస్థితి అయింది. ఇవాళ సంక్రాంతి వస్తుంది, సంక్రాంతికి కూడా ఇవాళ వస్తున్నారంటే ఆయన అమ్మఒడి, ఆవడి, ఈవడి అన్ని కొట్టేవారు. ప్రజలందరికీ కూడా డబ్బులు పెద్ద ఎత్తున అందాయి. ప్రజలందరూ కూడా సుఖశాంతులతోటి పిల్లల్ని బాగా చదివించుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ పిల్లల ఇంజనీరింగ్ ఫీజు ఉండేది 72,000 మించకూడదని చెప్పి ఆయన పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వచ్చి ఏం చేశాడు? 1,20,000.